Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipes నాలుగు రకాల టిఫిన్స్. నాలుగు రకాల టిఫిన్స్ని అస్సలు రైస్ వాడకుండా శరీరానికి ఫైబర్ని అందించే రాగులు జొన్నలతో టేస్టీ టిఫిన్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు మినపగుళ్ళు మినపగుళ్ళు తీసుకున్న కప్పుతోటే కొలతలన్నీ తీసుకుంటే టిఫిన్స్ పర్ఫెక్ట్గా కుదురుతాయి. తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల వరకు రాగులు, ఒక కప్పు వరకు జొన్నలు. జొన్నలలో తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు రెండు రకాలు ఉంటాయి. మీరు ఏ రకం జొన్నలనైనా తీసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు వరకు పచ్చి శనగపప్పు, అదే కప్పుతో ఒక కప్పు అటుకులను తీసుకోండి. ఇలా తీసుకున్న అటుకులను వేరేగా నానబెట్టడం కోసం పక్కన పెట్టండి. ముందుగా ఇలా తీసుకున్న పప్పులన్నింటినీ వాటర్ పోసి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగండి. రాగులలో జొన్నలలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్న పప్పులలోనికి మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టి ఐదు నుంచి ఆరు గంటల వరకు పక్కన పెట్టండి. తర్వాత అటుకులను నానబెట్టడం కోసం మరొక చిన్న బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు మందపాటి అటుకులను వేయండి. అటుకులను వేసిన తర్వాత ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి హాఫ్ గ్లాస్ వాటర్ని మాత్రమే వేసి నానబెట్టండి. అటుకులు ఆల్రెడీ సాఫ్ట్గానే ఉంటాయి గనక ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు. పప్పులన్నీ ఐదు నుంచి ఆరు గంటల వరకు చక్కగా నానిన తర్వాత పిండిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో నానబెట్టిన పప్పులు, అటుకులను కొద్ది కొద్దిగా వేస్తూ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి పిండిని మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకుగా వచ్చేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పిండి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పిండినంతా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండి మిశ్రమాన్ని బౌల్లో వేసుకొని మూత పెట్టి ఐదు నుంచి ఆరు గంటల వరకు పక్కన పెట్టండి. పిండి ఇలా ఐదు నుంచి ఆరు గంటల పాటు చక్కగా పులిసిన తర్వాత హెల్దీ టిఫిన్ని ప్రిపేర్ చేసుకుందాం. హెల్దీ టిఫిన్ ఉంటే మరి హెల్దీ చట్నీ కూడా ఉండాలి కదా. అందుకోసం ఒక మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టండి. ఇలా తీసుకున్న పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా వాటర్ని వేసి మెత్తని చట్నీలా గ్రైండ్ చేసుకోండి. కొబ్బరిను, పచ్చిమిర్చిని మీకు నచ్చిన విధంగా ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే పులిసిన పిండితో టిఫిన్ చేస్తున్నాము గనక నేను చింతపండుని స్కిప్ చేశాను. మీకు నచ్చితే రెండు రెమ్మల చింతపండును కూడా వేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి చట్నీకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. అలాగే రెండు తుంపిన ఎండుమిర్చి, రెండు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి రెడీగా ఉన్న కొబ్బరి చట్నీపై పోపును వేసుకోండి. అంతే, టేస్టీగా ఉండే కొబ్బరి chutney ready. Tasty chutney ready అయిపోయింది గనక మరి టిఫిన్స్ని ప్రిపేర్ చేద్దామా? ముందుగా రెడీగా ఉన్న పిండిలోనికి రుచికి తగినంత ఉప్పును వేసి సాల్ట్ కలిసేలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. పిండిలో సాల్ట్ చక్కగా కలిసిన తర్వాత ముందుగా దోశలను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ను పెట్టుకొని ముందుగా దోశ ప్యాన్కి ఆనియన్తో కాస్త ఆయిల్ని రబ్ చేయండి. ఇలా చేయడం ద్వారా దోశల ఫ్లేవర్ చాలా బాగుంటాయి. దోశ ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని దోశల్లా వేసుకోండి. దోశ వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్ తరుగును వేసి దోశ చుట్టూరా కాస్త ఆయిల్ని వేసి దోశ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. దోశ మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్పై మళ్ళీ పిండిని వేసుకొని దోశ అంత పలుచగా కాకుండా కాస్త మందంగా ఉండేలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ తరుగును వేసి ఇలా రెడీ అయిన ఊతప్ప చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. ఊతప్ప మంచి గోల్డెన్ కలర్ రాగానే రెండో వైపుకు టర్న్ చేసుకొని పిండి పచ్చి వాసన పోయేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. అంతే, టేస్టీ ఊతప్ప రెడీ. తర్వాత ఇలా మిగిలిన పిండిలో నుంచి కొంచెం పిండిని గుంట పొంగనాలు వేసుకోవడం కోసం చిన్న బౌల్లోకి తీసుకోండి. పిండిని తీసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగును వేసి పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. పిండి చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి గుంట పొంగనాలు వేయడం కోసం ప్యాన్ను పెట్టుకోండి. అందులో పావు టీ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే కలిపి తీసుకున్న పిండిని బౌల్కి సరిపడా కొద్ది కొద్దిగా వేసుకోండి.
పిండి వేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. అప్పుడే పిండి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి గుంట పొంగనాలను రెండో వైపుకు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. గుంట పొంగనాలు రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇడ్లీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో స్టీల్ స్టాండ్ని కానీ ప్లేట్ని కానీ రివర్స్గా తిప్పి పెట్టండి. స్టాండ్ పెట్టిన తర్వాత ఆవిరి కోసం బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి వాటర్ హీట్ అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచండి. వాటర్ హీట్ అయ్యేలోగా ఇలా కాస్త లోతుగా ఉన్న చిన్న ప్లేటుని కానీ బౌల్ని కానీ తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి అంతా ప్లేటుకి అప్లై చేయండి. మీరు నెయ్యికి బదులుగా కాస్త ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ప్లేట్ అంతా నెయ్యి అప్లై చేసిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పిండిని ప్లేట్కి నిండుగా కాకుండా ఒక ఇంచు గ్యాప్ ఉండేలా వేసుకోండి. ప్లేట్లో పిండిని వేసుకున్న తర్వాత ముందుగానే ఆవిరి పెట్టిన బౌల్పై మూతను తీసేసి రెడీ అయిన ప్లేట్ని బౌల్లో పెట్టుకొని బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత బౌల్పై మూతను తీసి స్పూన్తో ఇడ్లీ పూర్తిగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్పూన్కి పిండి అంటకుండా నీట్గా వచ్చేస్తే ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా రెడీ అయిన ఇడ్లీ ప్లేట్ని ప్లేట్లోకి తీసుకొని ప్లేట్ అంచుల చుట్టూ స్పూన్తో కాస్త రఫ్ చేసి ఇలా రెడీ అయిన ఇడ్లీ ప్లేట్పై మరొక ప్లేటును పెట్టి ప్లేట్ని రివర్స్గా తిప్పితే ఇడ్లీ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నాలుగు రకాల టిఫిన్స్ను ఒకే పిండితో ఈజీగా రైస్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదూ. ఇలా రెడీ అయిన టిఫిన్స్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రూపంలో ఇస్తే పిల్లలకు పెద్దలకు ఎముకలలోని గుజ్జు పెరిగి దృఢంగా ఉంటారు. అలాగే ఈ టిఫిన్స్లో వేసిన రాగులు జొన్నల వలన డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచడం, వెయిట్ లాస్కు సహాయపడుతుంది. ఎంతో టేస్టీగా ఉండే నాలుగు రకాల టిఫిన్స్ని ఒకే పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీస్ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.